Pithapuram Telugu Desam party incharge Varma గారు, ఆయన చూస్తే జాలిపడాలో లేకపోతే అప్రిషియేట్ చేయాలో అర్థం కావడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవడానికి వీల్లేదని చెప్పేసి కంకణం కట్టుకోబట్టి ఇతర పార్టీలన్నీ ఒకటే జట్టుగా ఏర్పడ్డాయి. అలా మూడు పార్టీలు కూటమిగా ఏర్పడడం వలన కొన్ని అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఆయా పార్టీల నాయకులు అనేక మంది కొన్ని కొన్ని త్యాగాలు కూడా చేయవలసి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ వ్యూహం వాళ్ళదే, వాళ్ళ వ్యూహం ఫలించింది. మొత్తానికి కూటమి అధికారంలోకి వచ్చింది. వచ్చి ఆరు నెలలకు పైగానే అవుతుంది. కూటమిలో త్యాగాలు చేసిన నాయకులకు కూటమి ప్రభుత్వ పరంగా ఇతర అవకాశాలు కల్పిస్తూ వస్తున్నారు చాలామందికి. అనేక మంది త్యాగరాజులు ఇప్పటికే ఇతర పదవులు దక్కించుకొని హోదాను కూడా అనుభవిస్తున్నారు. అయితే ఇక్కడ చిత్ర విచిత్రం ఏమంటే, చంద్రబాబు నాయుడు నుంచి ప్రత్యేకంగా వరం పొందినటువంటి పిఠాపురం త్యాగరాజు అని చెప్పుకోవాలి వర్మ గారు. ఆయనకు మాత్రం ఇప్పటిదాకా ఎలాంటి త్యాగఫలం దక్కలేదు. నిజానికి పొత్తులు కుదరవ పొత్తులు కుదరడానికి అత్యంత కీలకమైనటువంటి త్యాగం పిఠాపురం పిఠాపురం వర్మ గారిది అని చేసి చెప్పుకోవాలా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే సంగతిని నామినేషన్ల పర్వం వచ్చేదాకా తేల్చనే లేదు. సంకేతాలు కూడా ఎక్కడ ఇవ్వలేదు. ఎందుకంటే మళ్ళీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడిపోతున్నామని చెప్పేసి చెప్పలేదు. అసలు ఈ పార్టీల మధ్య పొత్తులు కూడా కుదురుతాయా లేదా అనే విధంగా చివరి వరకు పరిస్థితికి సాగుతూ వచ్చింది. మనందరం కూడా చూసాం. అలాంటి నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గంలో ఐదేళ్ల పాటు తాము అధికారంలో లేకపోయినా సరే తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ వచ్చినటువంటి నాయకుడు వర్మ గారు మాత్రమే. అక్కడ తెలుగుదేశం పార్టీ బతికి ఉందంటే దానికి కారణం వర్మ గారే. అందుకు ఆయన ఎన్ని కష్ట నష్టాలు ఓర్చుకున్నాడో ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఆయన అన్ని రకాలుగా సిద్ధమయ్యాడు. అయితే పవన్ కళ్యాణ్ చిట్ట చివరి నిమిషంలోనే తాను పిఠాపురం నుంచి బరిలో ఉంటానని చెప్పేసి ప్రకటించేశారు. అప్పటిదాకా ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని పవన్ కళ్యాణ్ కాకినాడ పార్లమెంటుకి పంపడం, ఆ రకంగా పవన్ కో పవన్ కళ్యాణ్ కోసం త్యాగం చేసిన తంగెళ్లకు మరో వరం దక్కడం జరిగింది. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ. పిఠాపురం వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేయాలనేసి అనుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా పిలిపించి గెలిచిన తర్వాత మొదటి ఎమ్మెల్సీ నీకే ఇస్తానని చెప్పేసి నమ్మబలికి పవన్ కళ్యాణ్ కోసం పనిచేసేలా ప్రేరేపించాడు. ఆయన స్టిల్ ఈ రోజు వరకు కూడా పనిచేస్తూనే వస్తున్నాడు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది, అందరూ గెలిచారు, నూట అరవై స్థానాలకు పైగా గెలిచారు.
ఇప్పటికే బోల్డెన్ని ఎమ్మెల్సీ సీట్లను పంచిపెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు అనేక మందికి. చివరికి పవన్ కళ్యాణ్ అనుచరులకు కూడా ఇచ్చాడు. నాదెండ్ల మనోహర్ కోసం త్యాగం చేసిన వారికి కూడా ఎమ్మెల్సీ పదవులు దక్కాయి. తంగెళ్ల కోసం తాను కోరుకున్న కాకినాడ ఎంపీ సీటు వదులుకున్నటువంటి సానా సతీష్కు కూడా ఎంపీ పదవి దక్కింది. సానా సతీష్ తెలుసు కదా, ఆయన మీద అనేక అభియోగాలు కూడా ఉన్నాయి, సిబిఐ అవి ఇవి. అతనికి కూడా రాజ్యసభ ఎంపీ దక్కింది. బీజేపీని కాదనలేని ఈ పార్టీల దౌర్ దౌర్బల్యానికి రాజ్యసభ ఎంపీ పదవి మీద ఆశ వదులుకున్న త్యాగరాజు నాగబాబుకి కూడా మంత్రి పదవి దక్కబోతుంది. రేపో మాపో ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేయబోతాడు మంత్రిగా. త్యాగాలు చేసిన అందరికీ ఏదో ఒకటి దక్కుతూనే ఉంది. కొంతమందికి దక్కింది, కొంతమందికి దక్కబోతుంది. కానీ పవన్ కళ్యాణ్ కోసం త్యాగం చేసినటువంటి వర్మకు మాత్రం మొండి చెయ్యే ఎదురవుతుంది. ఇప్పటి వరకు ఆయనకి ఏ పదవి ఇస్తారు, ఎక్కడిస్తారు, ఏమి ఇస్తారు అనేసి అసలు ఏం మాట ఏమీ లేదు. ఆయన ఒక ప్రేక్షకుడిలాగా ఈ త్యాగరాజులు అందుకుంటున్న పదవులను చూస్తూ గడపాల్సిన పరిస్థితి, కర్మ పాపం ఆయనకి పట్టింది. అసలు కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి పదవి వర్మ గారికే ఇవ్వాల్సింది. పదవి కాదు, ఆయన ఎమ్మెల్సీ చేసి మంత్రిగా కూడా కూర్చోబెట్టాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. లాస్ట్కి ఆయనకి ఆయన లాస్ట్కి త్యాగరాజుగా మిగలబెట్టేలాగా ఉన్నారు. నిన్న కూడా వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసినట్టుగా ఉన్నాడు పాపం. సగటు వ్యక్తిగా అతనికి మంచి పదవి ఇచ్చి గౌరవించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వం మీద ఉంది. మిగతా నియోజకవర్గాలు ఎలా ఉందో తెలియదు కానీ పరిస్థితి, కానీ వర్మ గారిని మాత్రం అసలు ఆయన మంత్రి పదవి ఇచ్చినా తక్కువే ఆయన స్థాయికి. అంత కష్టపడ్డటువంటి వ్యక్తికి ఇప్పటి వరకు కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలల పైగా అవుతున్నా ఇప్పటివరకు ఆయనకి తగిన పదవి ఇవ్వకపోవడం ఏంటో మనకైతే అర్థం కావడం లేదు. మేబీ ఆయన ఫినాన్షియల్గా ఏమన్నా వీక్కా లేకపోతే ఏంటి అనేది తెలియాల్సి ఉంది. పాపం మొత్తానికి ఒక త్యాగరాజులాగా పిఠాపురం వర్మ గారు మిగిలిపోతాడేమో అనేసి చాలామంది ఆయన కేడర్ కూడా డీలా పడిపోతున్నారు డీలా పడిపోతున్నారు. మరి చూద్దాం, వర్మ గారు నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిశాడు. మరి ఆయన ఈయనకి ఏం చెప్పాడు, ఆయన పరిస్థితి ఏమిటి, ఆయన ఎలా ముందడుగులు వేస్తాడనేది చూడాలి.